తుని పట్టణంలో జర్నలిస్టు సంఘాల సభ్యులు నిరసనలు చేపట్టారు. టీవీ నైన్ రిపోర్టర్పై నటుడు మంచు మోహన్ బాబు చేసిన దాడిని ఖండించారు. చర్యలు చేపట్టాలని తహసీల్దార్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాలకు వినతి పత్రాలు అందజేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో జర్నలిస్టు సంఘాల సభ్యులు నిరసనలు చేపట్టారు. టీవీ నైన్ రిపోర్టర్పై సినీ నటుడు మంచు మోహన్ బాబు చేసిన దాడిని ఖండించారు. మోహన్ బాబుపై చర్యలు చేపట్టాలంటూ ప్రభుత్వానికి విన్నవిస్తూ తహసీల్దార్ జీవీఎస్ ప్రసాద్ తుని పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గీతా రామకృష్ణకు వినతి పత్రం అందజేశారు. పసగడుగుల రాంబాబు, డి ప్రభాకర్, దేవవరపు కృష్ణార్జునరావు, అద్దాల నానాజీ, నాగేశ్వరరావు, పసుపులేటి శ్రీధర్, వాస ధర్మరాజు, కెల్ల శివాజీ, బోడపాటి ప్రవీణ్ చక్రవర్తి, పోలమరశెట్టి మధు, బుద్ధసాగర్, బెక్కం శ్రీను, చీరాల చక్రి, నడిచే వెంకటరమణ, పప్పు గంగాధర్, మాస శ్రీను, చందా రామకృష్ణ మూర్తి, కంద చిట్టిబాబు, కూరగాయల స్వామి, లోవరాజు, పప్పు విజయ్, మీడియా ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మోహన్ బాబుపై మోహన్ బాబుపై జర్నలిస్ట్ పై దాడి చేసిన మోహన్ బాబుపై జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుని
మోహన్ బాబుని
జర్నలిస్టులపై దాడుల్లా జర్నలిస్టులపై దాడుల్లా సినీ నటుడు మోహన్ బాబుని సినీ నటుడు మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
మీడియాపై సినీ నటుడు మోహన్ బాబు చేసిన దాడిని తుని ప్రెస్ క్లబ్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు జరిగినప్పుడు మనందరం కూడా ఐక్యతగా ఉండి ప్రభుత్వానికి సరైన దీంట్లో సమాధానం చెప్తే మన మీద ఎటువంటి దాడులు జరిగినా దాని మీద తక్షణమే చర్య తీసుకునేలాగా ఉండాలని చెప్పి, అంటే మీడియాపై అంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాపై ఎవరైనా సరే న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళిన వాళ్ళపై తప్పుడుగా ప్రవర్తించి ఇలాగా కర్రలతోనవని లోగోలతోనవని ఇలా దాడి చేయడం అనేది చాలా అవమానించడం. ఇలాంటి దాడి చేసిన వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేసి సరైన న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వానికి మీడియాపై దాడి చేసిన వాళ్ళపై సరైన చర్యలు తీసుకోవాలని, దీనికి గత గతంలో చంద్రబాబు నాయుడు గారు అవని ఇంకొకరు ఎవరైనా ఎవరవని సరైన చట్టం తీసుకొస్తానని చెప్పి మనకి గతంలో ప్రభుత్వంపై ఉన్నప్పుడు మనకి ఒక హామీ ఇచ్చారు. దీన్ని తక్షణమే ఈ హామీని నెరవేర్చుకుని విలేకరులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ the Tuni press club తరపున మేము నిరసన తెలియపరుస్తూ ఎంఆర్ఓ గారికి, సిఐ గారికి రేమో మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మోహన్ బాబుని అరెస్ట్ చేయాలని చెప్పి తుని ప్రెస్ క్లబ్ తరపున డిమాండ్ చేస్తున్నాం.
దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను ఈ మధ్య కాలంలో జర్నలిస్టులపై తరచూ దా దాడులు జరుగుతున్నాయి. ఒకవైపు రాజకీయ పక్షాలు అయితేనేముండే, మరి మరోవైపు ఈ మధ్య కాలంలో సెలబ్రిటీలు అయితేనేముండే జర్నలిస్టులను వ్యంగ్యంగా మాట్లాడడము, అదే పందాలో జర్నలిస్టులపై దాడులు చేయడం అనేది అత్యంత హేయమైన చర్యలు. ఇది పోస్ట్ ఫోర్త్ ఎస్టేట్ను అవమానించినట్టుగానే జర్నలిస్టులు అందరూ భావిస్తున్నారు. ఈరో ఈ మధ్య కాలంలో గత రెండు రోజుల క్రితం సెలబ్రిటీ సినీ నటుడు మోహన్ బాబు గారు టీవీ నైన్ రిపోర్టర్ అయిన రంజిత్ గారిని అత్యంత గగ్గురుపరిచే విధంగా అతను లోగో ఏ ఏ లోగోతో అతను మైక్ పెట్టినప్పుడు అతని యొక్క సాధక బాధలు చెప్పుకొని, లేకపోతే అతని యొక్క ఉత్సాహ విషయాలు చెప్పుకొని జీవితంలో ఎదుర్కొచ్చాడో అటువంటి మీడియా లోగో తీసుకొని జర్నలిస్టులపై దాడి చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇటువంటి విషయంలో ప్రజాస్వామ్యవాదులు, అదేవిధంగా ప్రజా సంఘాలు, ప్రజలు కూడా బాధ్యత తీసుకొని ఇటువంటి చర్యలను తీవ్రంగా ఖండించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏ జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబు గారు తక్షణమే క్షమాపణ చెప్పడంతో పాటు ఆ ప్రభుత్వం అతనిపై అరెస్ట్ చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని జర్నలిస్ట్ సంఘాలను డిమాండ్ చేస్తున్నాం. ఇది ఓన్లీ జర్నలిస్టులకు జరిగిన అవమానం కాదు, సామాన్యుని గొంతుకగా ఉన్న ఈ ఫోర్త్ ఎస్టేట్ను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల ప్రజలపై ఉంది. ప్రజలే ఇన్సెంటివ్గా తీసుకొని జర్నలిస్టులపై ఎటువంటి దాడులు జరిగినా ప్రజలే దీన్ని వ్యతిరేకించి వాళ్ళకి ప్రజలకు రక్షణగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజలను కోరుతున్నాం. ఎందుకంటే ప్రజాపక్షాన్ని నిలబడేది ఓన్లీ జర్నలిస్టులు ఒకలే, రాజకీయ నాయకులు కానివ్వండి, వేరే వేరే ఒకరు కానీ తమ అవసరాల కోసం వాళ్ళని మీడియాను వాడుకుంటారు తప్పించి ప్ర మీడియాకి ఎప్పుడు ఏ సందర్భంలోనూ కూడా ఆ స్థాయిలో ప్రాధాన్యత ఎవరు చూశారు కదా. ఇప్పుడు వరకు రేపు రెండు రోజులు పోతే మోహన్ బాబు గారి సినిమా కన్నప్ప అనే ఒక భారీ ఎత్తున పెద్ద బడ్జెట్తో తీసిన సినిమాని ప్రమోట్ చేయాలంటే మీడియా కావాలి. మరి అటువంటి మీడియాని అతను కనీసం ఆలోచన దృక్పథం లేకుండా మీడియాపై దాడి చేసి ఈ రకంగా అత్యంతంగా గాయపరచడం అనేది చాలా దారుణమైన విషయం. మరి అతన్ని వెంటనే తక్షణం అరెస్ట్ చేసి జర్నలిస్టులకి న్యాయం చేయాలని, ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ విషయంలో మరి ప్రభుత్వం స్పందించి సానుకూలంగా జర్నలిస్టుల పక్షాన నిలబడాలని డిమాండ్ చేస్తున్నాం.